నమస్తే అండి, welcome back to new updates 9. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం పైన ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో భాగంగా 18 సంవత్సరాలు పైబడి 59 సంవత్సరాల మధ్య వయసు కలిగినటువంటి ప్రతి మహిళలకు కూడా నెలకు 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు తమ యొక్క ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి మహిళలకు ఆర్థికంగా బలోపేతం చేస్తామని చెప్పేసి హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. ఆ ఎన్నికల ప్రచారంలో భాగంగానే మనకు సూపర్ సిక్స్ పథకాలు అయితే రూపొందించడం జరిగిందండి. ఇక కూటమి ప్రభుత్వం విజయం అనంతరం సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే విధంగా ప్రతి పథకాన్ని కూడా దిగ్విజయంగా అమలు చేసుకుంటూ ముందుకైతే వెళ్తున్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. తాజాగా శాసనమండలి సభలో ప్రతిపక్ష నాయకులు ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎప్పుడు అమలు చేస్తారనే విషయం పైన కొన్ని ప్రశ్నలు అయితే రేకెత్తించడం జరిగిందండి. ఆ శాసనమండలిలో జరిగినటువంటి చర్చలో మంత్రి కొండపల్లి శ్రీనివాస గారు ఆడబిడ్డ నిధి పథకం పైన కీలక వ్యాఖ్యలు అయితే చేశారండి. రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన ప్రతి హామీని కూడా అమలు చేసుకుంటూ వస్తుందని మంత్రి వివరించారు. 2024 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా టీడీపీ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల పేరిట ప్రజలకు వరాలు ఇచ్చిన సంగతి తెలిసిందే అని మంత్రి శ్రీనివాస్ గారు వెల్లడించారు. ఈ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఇప్పటికే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనేది పెంచడం, అదేవిధంగా అన్నా క్యాంటీన్లు, మెగా డిఎస్సి, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఉచిత గ్యాస్ సిలిండర్లు, స్త్రీశక్తి పథకాలను ఏపీ ప్రభుత్వం అయితే అమలు చేయడం జరిగిందండి. అయితే సూపర్ సిక్స్ పథకాలన్నింటిలో కూడా కీలకమైన పథకం ఏదైనా ఉందంటే అది ఆడబిడ్డ నిధి పథకం అండి. నిన్న ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎప్పుడు అమలు చేయబోతున్నారు అనే దానిపైన ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగిందండి. ఈ నెలలోనే ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది అమలు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా వెల్లడించడం అయితే జరిగిందండి. ఈ ఫైనల్ డేట్తో పాటుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎవరెవరికి వర్తిస్తుంది, ఎవరెవరికి వర్తించదనే సరికొత్త అర్హతా ప్రమాణాలను కూడా విడుదల చేయడం జరిగిందండి. ఈ అర్హతా ప్రమాణాల ప్రకారమే ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి మహిళలకు మాత్రమే వర్తింపజేసి వారి ఖాతాల్లో నెలకు 1500 రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే వేయడం జరుగుతుందండి. ఎటువంటి అర్హతలు కలిగినటువంటి మహిళలకు ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తిస్తుంది, ఎవరికి వర్తించదు అనే విషయంతో పాటుగా ఎప్పుడు ఈ పథకం అనేది అమలు చేయబోతున్నారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుండి చివరి వరకు క్లియర్గా చూడండి. అప్పుడే మీకు ప్రతి పాయింట్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా 10 మందికి అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక, ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఒక కొత్త వెబ్సైట్ అయితే రూపొందించడం జరిగిందండి. ఈ వెబ్సైట్ అనేది ఈ వారంలోనే మనకు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎవరు దరఖాస్తు చేసుకోవాలన్నా సరే ఈ యొక్క వెబ్సైట్లో అయితే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పథకానికి 18 సంవత్సరాలు పైబడి 59 సంవత్సరాల మధ్య వయసు కలిగిన ప్రతి మహిళలు కూడా అర్హులేనా? అంతేకాకుండా సూపర్ సిక్స్ పథకాల్లో ఏ పథకం ద్వారా అయినా సరే లబ్ధి పొందితే మరలా ఈ పథకం కూడా వర్తింపచేస్తారా? అన్ని కులాల వారికి ఈ యొక్క పథకం అనేది వర్తింపచేస్తున్నారా అని చెప్పేసి చాలా మంది అయితే కామెంట్స్లో అడుగుతూ ఉన్నారండి. ఈ డౌట్స్ అన్నిటికీ కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది అన్ని కులాల వారికి అయితే వర్తింప చేయట్లేదండి. ఎవరైతే ఎకనామికల్గా అంటే ఆర్థికంగా వెనకబడి ఉన్నారో వారికి మాత్రమే, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల వారికి ముందుగా వారి యొక్క ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. ఓసీ కులాల వారికి పథకం వర్తింపజేస్తున్నట్లు సమాచారం అయితే లేదండి. కానీ ఎవరైతే ఓసీ క్యాస్ట్లో ఉన్నప్పటికీ కూడా EBC certificate, economical backward certificate కలిగి ఉంటారో వారికి మాత్రం ఈ పథకం అయితే వర్తింపచేస్తారండి. ఈ ఆడబిడ్డ నిధి పథకం పైన తాజాగా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఈ అర్హత ప్రమాణాల్లో మొదటి చూసుకున్నట్లయితే కనుక మీరు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ శాశ్వత నివాసి అయి ఉండాలి. అంటే మీ యొక్క రేషన్ కార్డులో కానీ, మీ యొక్క ఆధార్ కార్డులో కానీ మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ అనేది ఏపీ స్టేట్కి సంబంధించింది అయి ఉండాలండి. ముందుగా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి యొక్క P4 survey ఆధారంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 28 లక్షల మంది మహిళలకు ఈ యొక్క పథకానికి అర్హులుగా గుర్తించారండి. అయితే ఈ 28 లక్షల మహిళల నుండి కేవలం 22 లక్షల మందికి మాత్రమే ఈ పథకం వర్తిస్తున్నట్లు, వారు మాత్రమే అర్హులైనట్లు తాజాగా మన ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ 28 లక్షల మహిళల నుంచి ఫిల్టర్ చేయగా 22 లక్షల మంది మహిళలు అయితే ఈ యొక్క పథకానికి అర్హులైనట్లయితే తేలిందండి. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఈ 22 లక్షల మంది మహిళల ఖాతాల్లోకి నెలకు 1500 రూపాయలు చొప్పున డబ్బులైన జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టబోతుందండి. ఇక రెండవ మార్గదర్శకం చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా ఏ ప్రాంతం నుంచి అయినా సరే మీ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో తప్పనిసరిగా నమోదై ఉండాలి. ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ యొక్క వివరాలన్నీ, ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఈ యొక్క వివరాలన్నీ కూడా సరైనవి ఉంటేనే మీ యొక్క డబ్బులు అనేవి మీ ఖాతాలోకి జమ అవడం జరుగుతుంది. ఇక మూడవదిగా మీ గత 12 నెలల యొక్క కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల కంటే పెరిగి ఉండకూడదు. 300 యూనిట్లు దాటినట్లయితే ఈ పథకం అనేది మీకు వర్తించదు. అదేవిధంగా మీ కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి ఉన్నట్లయితే ఈ పథకం అనేది మీకు వర్తించదు. ఇక ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారు ఎవరైనా ఉన్నట్లయితే మీ కుటుంబంలో ఈ పథకం అనేది ఎవరికి వర్తించదండి మీ కుటుంబంలో. అంతేకాకుండా మీ పేరు మీద కానీ మీ కుటుంబంలో ఎవరి పేరు మీద సరే 4 వీలర్ కారు ఉన్నట్లయితే ఈ పథకం వర్తించదు. ట్యాక్సీ కానీ, ట్రాక్టర్ కానీ, ఆటో కానీ ఉన్నట్లయితే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక మీ పేరు మీద స్థిరాస్తులు, భూమి అనేది పట్టణ ప్రాంతాల్లో అయితే 1000 చదరపు అడుగుల కంటే తక్కువగాను, గ్రామీణ ప్రాంతాల్లో అయితే 1500 చదరపు అడుగుల కంటే తక్కువగా అయితే మీ పేరు మీద ఉండాలండి. అంతేకాకుండా ఖచ్చితంగా రేషన్ కార్డులో మీ పేరు అనేది నమోదై ఉండాలి. అదేవిధంగా మన ప్రభుత్వం ఇంకొక పాయింట్ ఏం చెప్తుందంటే ఖచ్చితంగా ఎవరైతే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా ఆంధ్రప్రదేశ్ నివాసి అయినట్టు ఆధార్ కార్డ్ ప్రూఫ్ అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్తున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా తమ యొక్క బ్యాంకు ఖాతాకి తాజాగా అప్డేటెడ్గా ఈ యొక్క ఎన్పిసి లింక్ అనేది ఖచ్చితంగా చేయించుకుని ఉండాలండి. ఎందుకంటే గతంలో ఎన్పిసి లింక్ చేయించుకున్నప్పటికీ కూడా కొంతమందికి ఆ యొక్క లింక్ అనేది ఇన్యాక్టివ్ మోడ్లోకి వెళ్ళిపోవడం జరుగుతుందండి. దాని కారణంగా డబ్బులు రిలీజ్ అయినప్పటికీ కూడా, మీరు అర్హత కలిగినప్పటికీ కూడా డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ కావు. ఇదే పరిస్థితి తల్లికి వందనం పథకం విషయంలో జరిగిందండి. చాలామందికి ఈ యొక్క తల్లికి వందనం విషయంలో డబ్బులు రిలీజ్ చేసినప్పుడు తమ ఖాతాలో డబ్బులు అనేవి జమ కాలేదండి. ఎప్పుడైతే ఈ యొక్క ఇన్యాక్టివ్ మోడ్లో నుంచి ఆ యొక్క ఎన్పిసి లింక్ అనేది యాక్టివ్ మోడ్లో పెట్టుకుంటారో ప్రభుత్వం అనేది వారందరికీ కూడా రెండో అవకాశం ఇవ్వడం జరిగింది. వారికి రెండోసారి డబ్బులు అనేవి విడుదల చేయడం కారణంగా డబ్బులు అనేవి తమ ఖాతాలో జమ అయ్యాయి. కాబట్టి మీ బ్యాంకు ఖాతాకి ఎన్పిసి లింక్ అనేది అయ్యిందో లేదో ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఎవరైతే ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కాకుండా నెలకు 10,000 రూపాయల కంటే ఎక్కువ రిటైర్డ్ పెన్షన్ కానీ అటువంటి పెన్షన్లు పొందుతున్న వారు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి ఇన్ఎలిజిబుల్ అండి. ఇక ఇప్పటివరకు చెప్పుకున్నటువంటి మార్గదర్శకాలు ఎవరైతే పాటించి ఎవరైతే అర్హులను గుర్తిస్తారో వారికి ఈ అక్టోబర్ 2వ తేదీన దసరా పండుగ కానుకగా ప్రతి మహిళల ఖాతాలోకి నెలకు 1500 రూపాయల చొప్పున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే దీనిపై కొన్ని ప్రతిపాదనలు కూడా అయితే ఎదుర్కోవడం జరిగిందండి. కొంతమంది మహిళలు నెలకు 1500 రూపాయలు చొప్పున కాకుండా ఒకేసారి సంవత్సరానికి 18,000 రూపాయలు చొప్పున విడుదల చేసినట్లయితే మా అందరికి యూజ్ ఉంటుంది అనే విధంగా కొన్ని ప్రతిపాదనలు అయితే వినపడడం జరుగుతుందండి. అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎలా అయితే ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇస్తూ ప్రతి నెల ఆర్థికంగా చేయూతనిస్తున్నామో అదేవిధంగా మహిళలకు కూడా ప్రతి నెల 1500 రూపాయలు చొప్పున వారి యొక్క ఖాతాలో జమ చేస్తున్నాం అన్నట్లుగా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఇక ఇప్పటి వరకు చెప్పినటువంటి మార్గదర్శకాలన్నీ అర్హత కలిగినప్పటికీ ఎవరికి ఈ పథకం అనేది వర్తించదు అనే విషయానికి వస్తే ప్రభుత్వం తాజాగా వన్ పర్సన్ వన్ బెనిఫిట్ అనే ఒక ప్రతిపాదన అయితే తీసుకువచ్చిందండి. అంటే ప్రభుత్వం ద్వారా ఏదైనా ఒక బెనిఫిట్ని మీరు పొందినట్లయితే కనుక వారికి, కుటుంబంలో వారికి మళ్ళీ తిరిగి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఖచ్చితంగా లబ్ధి అయితే పొందలేరండి. ప్రభుత్వం కుటుంబం మొత్తానికి కలిపి ఒక రేషన్ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుందండి. అంటే కుటుంబం మొత్తాన్ని ఒక యూనిట్గా అయితే పరిగణించడం జరుగుతుందండి. ఈ కుటుంబం నుంచి అంటే ఒక యూనిట్ నుంచి ఒక పర్సన్కి వేరే పథకాల ద్వారా ఏదైనా బెనిఫిట్ పొందినట్లయితే ఆ పర్సన్ని మినహాయింపు ఇచ్చి రిమైనింగ్ వారికి, మిగిలినటువంటి సభ్యులకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తించేలా అయితే మనకి ఈ ఆడబిడ్డ అనేది పథకం అనేది ప్రారంభించబోతున్నారండి. అంటే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కుటుంబంలో ఎవరైనా సరే ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానీ వికలాంగుల పెన్షన్ ఏ పెన్షన్ అయినా సరే పొందుతున్నట్లయితే వారికి మినహాయింపు ఇచ్చి రిమైనింగ్ వారు అంటే ఎవరైతే మిగిలిన వాళ్ళు 18 సంవత్సరాలు పైబడి 59 సంవత్సరాల మధ్య వయసు ఉంటారో వారికి ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరే విధంగా ఈ యొక్క ప్రణాళిక అయితే రూపొందించడం జరిగిందండి. అయితే ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందినట్లయితే తిరిగి మరల ఈ పథకం వర్తిస్తుందా లేదా అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్స్ చేస్తూ ఉన్నారండి. తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మళ్ళీ ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అయితే మీరు దరఖాస్తు చేసుకోవచ్చండి. తల్లికి వందనం డబ్బులు అనేవి కేవలం విద్యార్థుల యొక్క డబ్బులు మాత్రమే. కుటుంబంలో ఇప్పటికీ ఆల్రెడీ కొన్ని బెనిఫిట్స్ పొంది ఉన్నారు అంటే వితంతు పెన్షన్ పొందేవారు కానీ, లేదంటే వికలాంగుల పెన్షన్ పొందేవారు కానీ, వారికి మరలా తిరిగి ప్రతి నెల 1500 చొప్పున ఇవ్వడం అంటే ఇదంతా కూడా ఒక ప్రభుత్వం మీద ఆర్థికంగా మరింత భారం పడినట్లేనండి. కాబట్టి ఈ విధంగా అయితే ఖచ్చితంగా ఎవరు కుటుంబంలో ఎవరైతే పెన్షన్స్ పొందుతున్నారో వారందరికీ మినహాయింపించి రిమైనింగ్ వారు ఎవరు ఉన్నారో వారి అర్హతలు బట్టి ఈ యొక్క డబ్బులు అనేవి ఇవ్వడం జరుగుతుందండి. ఖచ్చితంగా అక్టోబర్ మొదటి వారంలో ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించే అవకాశం అయితే ఉందండి. అయితే దానికంటే ముందు ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వారి యొక్క పేర్లు ఎలిజిబుల్ లిస్ట్ అనేది సచివాలయంలో అయితే విడుదల చేయడం జరుగుతుందండి. ఆ ఎలిజిబిలిటీ లిస్ట్ ప్రకారం ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారి యొక్క ఖాతాల్లోకి 1500 రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరుగుతుందండి. ఇక ఈ పథకం అనేది అన్ని కులాల వారికి వర్తిస్తుందా లేదంటే కొంతమందికి మాత్రమేనా అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారండి. ప్రస్తుతానికైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకి వారికి మాత్రమే అని చెప్పేసి సమాచారం అయితే రావడం జరిగిందండి. ఇక ఓసీ కులాల వారికి వర్తిస్తుందా లేదా అనే దానిపైన మనకి క్లారిటీ రావాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఓసీ కులాల వారికి కాపు నేస్తం వంటి పథకాలను అయితే ప్రారంభించబోతున్నారండి. దాని ద్వారా వారికి లబ్ధి చేకూరే విధంగా మార్గదర్శకాలు అయితే రూపొందిస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల వారు ఉంటారో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ నెలాఖరికాల ఈ ఆడబిడ్డ నిధి పథకానికి అయితే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక దరఖాస్తు చేసుకోవడానికి అవసరమైన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా వారి యొక్క ఆధార్ కార్డు ఉండాలండి. ఎందుకంటే ఆధార్ కార్డు ద్వారా మీరు బయోమెట్రిక్ వేసినట్లయితే మీకు ఓటీపీ అనేది జనరేట్ అవుతుంది. దాని ద్వారా మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ని కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు, దాంతోపాటు లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్, అదేవిధంగా బ్యాంకు ఖాతా, ఎన్పిసిఐ లింక్ అనేటువంటి బ్యాంకు ఖాతా, దాంతో పాటుగా మీ యొక్క వయసు నిర్ధారణ పత్రము, దాంతో పాటుగానే మీ యొక్క ఇన్కమ్ మరియు క్యాస్ట్ సర్టిఫికెట్లు అనేవి మీకు ఖచ్చితంగా కావాల్సి ఉంటుందండి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, 10 మందికి అయితే ఉపయోగపడుతుంది. అదేవిధంగా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.